మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్లోని సిఎస్ఐ చర్చ్లో బాలయేసు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్నారులు, మహిళలు, పురుషులు అద్భుతంగా పాటల ద్వారా బాలయేసును మహిమ తెలియజేశారు. ముఖ్యంగా లోకరక్షకుడు, పాపరహితుడు ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. ఈయన ద్వారా సమస్త మానవాళి పాపములు కడగబడతాయని, ఈయన భుజముల మీద రాజ్యభారము ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి తెలుపుతూ మరణేచ్ఛగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఈయనే సత్యము, మార్గము, జీవమని ప్రెస్బీటర్ ఇన్ఛార్జ్ రే వసంత్ కుమార్ తెలిపారు. ఇందులో సంఘ సభ్యులు, విశ్వాసులు, మహిళలు, చిన్నారులు పాల్గొని విజయవంతం చేశారు.
అంటే ఆయన పాప విమోచనము కొరకు, ఆయన పాప విమోచనము కొరకు నూతన ఉదయముగా ఆయన పశువుల పాకలో జన్మించినాడు. పశువుల పాకను పావనము చేసిన రీతిగా నీ పశువుల పాక లాంటి హృదయాన్ని, మన హృదయంలో చాలా కల్మషాలు ఉంటాయి, చాలా పాపాలు ఉంటాయి. హృదయంలో హృదయం అంటే ఘోరమైన వ్యాధి కలిగినటువంటి బైబిల్ చెప్తుంది, హృదయము ఘోరమైన వ్యాధి కలది బైబిల్ అంటది. చేతులు చెప్పడం లేదు, కాలు గురించి చెప్పడం లేదు, హృదయం భయంకరమైన వ్యాధి కలిగినటువంటిది. ఆ భయంకరమైన వ్యాధి కలిగినటువంటి హృదయాన్ని నీలోంచి తీసేసుకోవాలి. నీ హృదయం యేసు ప్రభు జన్మించాలి. ఇదిగో వ్యసనాలకు అలవాటు పడితే వాటిని వదిలిపెట్టు, వాటిని పట్టుకోక విడిచిపెట్టు. ఒకసారి విడిచి చూడు, అందులో ఉన్న సంతోషం.
లాలి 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 లాలమ్మ లాలి లాలి అని పాడరే బాలయేసునకు లాలి లాలి అని పాడరే బాలయేసునకు లాలి. పరలోక దేవుని తనయుడోయమ్మ, పరలోక దేవుని భూమిపై బాలుడుగా పుట్టెనోయమ్మ లాలి. భూమిపై బాలుడుగా పుట్టెనోయమ్మ లాలి.
మన సునీల్ గారు.
అది తీసుకొస్తే.